Guys, welcome to divya aladi vlogs. నేను మీ దివ్యాలాది. ఈరోజు మన ఛానల్లో భుజ్ వెళ్ళినప్పుడు ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేశానో మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. భుజ్ అంటే చాలామందికి తెలీదు. ఈ ప్లేస్ Gujarat లో ఉంటుంది. వైట్ డిజర్ట్కి ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. Two thousand one January twenty sixth రోజు ఒకప్పుడు భుజ్ ప్రాంతంలో భూకంపం వచ్చింది అని మనం న్యూస్లో చూసాం కదా, ఆ ప్లేస్కే మనం ఇప్పుడు వెళ్తున్నాం. భూకంపం తర్వాత ఇక్కడున్న హెరిటేజ్ సైట్స్ చాలా వరకు దెబ్బతిన్నాయి. ఇప్పుడు భుజ్లో అన్ని హెరిటేజ్ సైట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఫస్ట్ కచ్లో వెళ్ళి అక్కడే స్టే చేద్దామని ప్లాన్ చేశాము. మేము వెళ్ళిన టైంలో రణోత్సవం లేనందున మేము భుజ్లో స్టే చేసి Bhuj, Kutch and Dholavira places cover చేశాము. ఉత్సవం టైంలో వెళ్తే రష్గా ఉంటుంది అని కొంచెం ముందుగా అయితే వెళ్ళాము. ముంబై నుండి భుజ్ చేరుకోవడానికి ట్వెల్వ్ అవర్స్ టైం పట్టింది. హోటల్లో ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడున్న అన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి ఒక స్కూటీని అయితే రెంట్కి తీసుకున్నాం. స్కూటీకి ఒక రోజుకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ రెంట్ తీసుకున్నారు మరియు security amount two thousand four hundred rupees అయితే తీసుకున్నారు. ఫస్ట్ డే లంచ్లో మేమైతే గుజరాతీ థాలీ అయితే ట్రై చేసాము. మేము వెజిటేరియన్స్ కాబట్టి మాకైతే ఈ గుజరాతీ థాలీ అయితే చాలా నచ్చింది. సో నాన్ వెజిటేరియన్స్కి ఈ ఫుడ్ నచ్చకపోవచ్చు అని అనుకుంటున్నాను, ఎందుకంటే స్పైసెస్ అనేవి దీంట్లో చాలా తక్కువగా ఉంటాయి. లంచ్ చేశాక మేము ఫస్ట్ చూసిన ప్లేస్ ప్రాగ్ మహల్. ఈ Prag Mahal Italian and Gothic స్టైల్లో నిర్మించబడింది. గోతిక్ అంటే గుజరాతీ అని అర్థం. ఈ ప్రాగ్ మహల్లో ఫేమస్ ఏంటంటే clock tower and Darbar hall. ఇవే కాకుండా రాజుల కాలం నాటి ఫర్నిచర్స్, పల్లకీలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిర్రర్స్ కూడా మనం ఈ మహల్లో చూడవచ్చు. ఈ మహల్ విజిట్ చేయడానికి ఎంట్రీ ఫీజ్ అడల్ట్స్కి ట్వంటీ రూపీస్ ఉంటుంది. మొబైల్లో ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ అయితే అలో ఉంది, కానీ కెమెరాతో మాత్రం వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ అలో లేదు. ఈ మహల్ అంతా చూడడానికి మాకైతే వన్ అవర్ టైం అయితే పట్టింది. ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయవచ్చు. సెకండ్ ప్లేస్ మనం విజిట్ చేసింది ఐనా మహల్. ఈ మహల్ అనేది ప్రాగ్ మహల్కి పక్కనే ఉంటుంది. ఇందులో మనకి వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ అసలు అలో లేదు, అందువల్ల నేను వీడియో అయితే తీయలేకపోయాను. ఈ ప్రాగ్ మహల్లో రాజుల కాలం నాటి వస్తువులు, అద్దాల రూమ్స్ ఉన్నాయి. భూకంపం తర్వాత మహల్ బ్యాక్ సైడ్ చాలా వరకు కూలిపోయింది. ఇప్పుడు మనం చూస్తుంది back side of Mahal. Aina Mahal entry ticket each వన్కి థర్టీ రూపీస్ ఉంటుంది. అడల్ట్స్కి అయితే ఒక ప్రైజ్, చిల్డ్రన్స్కి అయితే మరొక ప్రైజ్ అయితే ఉంటుంది. ప్రాగ్ మహల్ మరియు ఐనా మహల్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో hamirsar lake అయితే ఉంటుంది. లేక్ నుండి ప్రాగ్ మహల్ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం వెళ్ళాలనుకున్న ప్లేస్ bhujia fort. కానీ వెళ్ళేదారి ప్రాపర్గా లేదు, వెళ్ళేదారిలో స్నేక్స్ ఉంటాయని తెలిసి bhujia fort అయితే వెళ్ళలేదు. దాని పక్కకే సన్సెట్ పాయింట్ అయితే ఉంటుంది. ఆ సన్సెట్ పాయింట్కి అయితే వెళ్ళాము.
సన్సెట్ పాయింట్ అండ్ స్మృతివన్ వెళ్ళడానికి ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ అయితే ఎలాంటిది ఉండదు, కానీ పార్కింగ్కి మాత్రం టికెట్ అయితే తీసుకోవాలి. ఈ ఎంట్రన్స్ నుండి సన్సెట్ పాయింట్ వెళ్ళడానికి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. సన్సెట్ పాయింట్ వెళ్ళే దారిలో స్నేక్స్ ఉంటాయని అక్కడక్కడైతే బోర్డు అయితే పెట్టబడి ఉంది, కానీ మాకైతే ఎలాంటి స్నేక్స్ అయితే కనిపించలేదు. ప్రతి త్రీ హండ్రెడ్ మీటర్స్ దగ్గర ఒక సెక్యూరిటీ గార్డ్ అయితే అక్కడ ఉన్నారు. సో మనకేమన్నా హెల్ప్ కావాలంటే వెళ్ళి మనం సెక్యూరిటీ గార్డ్ని అడగవచ్చు. మనకు వెళ్ళే దారిలో కొన్ని మెమోరియల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. టూ థౌజండ్ వన్లో వచ్చిన భూకంపంలో చనిపోయిన వారందరికీ గుర్తుగా ఈ మెమోరియల్ని అయితే నిర్మించారు. ఇక్కడున్న ప్లేట్స్ మీద వారందరి నేమ్స్ అయితే ఉన్నాయి. ఈ ప్లేస్ని రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో అయితే నిర్మించడం జరిగింది. సన్సెట్ పాయింట్ చేరుకోవడానికి మనకైతే కర్వే వే అయితే ఉంటుంది. మేం వెళ్ళినప్పుడు మాత్రం జనాలు అయితే అంతగా లేరు. రణోత్సవం ఉన్నప్పుడు మాత్రం ఈ ప్లేస్ మాత్రం చాలా రష్గా అయితే ఉంటుంది. ఈ సన్సెట్ పాయింట్ రీచ్ అవ్వడానికి మాకైతే వన్ అవర్ టైం పట్టింది. ఒకవేళ మనకి నడవడం వీలు కాదు అనుకుంటే ఇక్కడ ఒక వెహికల్ కూడా ఉంటుంది. సో పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈ సన్సెట్ పాయింట్ నుండి మనమైతే మొత్తం భుజ్ సిటీని అయితే చూడవచ్చు. చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కచ్ వెళ్ళి ఈవినింగ్ టైంలో వందే మాతరం మెమోరియల్ చూడడానికైతే వెళ్ళాము. ఈ Vande Mataram memorial replica of India Gate and Indian Parliament. ఈ మెమోరియల్ని భారతదేశం యొక్క ఇండిపెండెన్స్ గౌరవార్థం దేశభక్తి కోసం నిర్మించారు. ఈ మెమోరియల్లో స్వాతంత్రం కోసం పోరాడిన వారి అందరి ఫోటో గ్యాలరీస్ అయితే ఉన్నాయి. ఈ మెమోరియల్ ముందు భాగంలో ఒక కార్, అందులో గాంధీ గారి బొమ్మ అయితే ఉంటుంది. సరదాగా నేను ఒక వీడియో కోసం అని చెప్పేసి గాంధీ గారి పక్కన కూర్చొని ఒక డ్రైవర్గా నేను ఏంటంటే కార్ తోలినట్టు ఒక వీడియో అయితే తీసుకున్నాను. నాకు ఒక మెమొరీగా ఉంటుందని ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ వందే మాతరం మెమోరియల్ యొక్క ఎంట్రీ ఫీజు అడల్ట్స్కి హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. ఇక్కడ మొబైల్లో మాత్రమే ఫొటోస్ అండ్ వీడియోగ్రఫీ అలో ఉంది, కానీ కెమెరాస్ మాత్రం అలో లేవు. నెక్స్ట్ మనం వెళ్ళిన ప్లేస్ కడియోద్రో. దీన్ని కడియాద్రో అని కూడా అంటారు. ఈ పేరుకి చాలా మీనింగ్స్ ఉన్నాయి. కడియా అంటే గుజరాతీలో బ్రేస్లెట్ అని అర్థం, మరియు ద్రో అంటే చిన్న చెరువు అని అర్థం. ద్రో అనేది కుచ్చి అనే భాషకు చెందిన పదం. న్యూయార్క్ టైమ్స్లో ఫిఫ్టీ టూ బెస్ట్ ప్లేసెస్లో మన గుజరాత్కి చెందిన కడియోద్రోని సెలెక్ట్ చేశారు. ఇలాంటి బెస్ట్ ప్లేస్ని వెళ్ళడానికి జీప్లో మాత్రమే వెళ్ళాలి. ఒక జీప్ పికప్ పాయింట్ ఉంటుంది. అక్కడికి మనం వెళ్ళేసి జీప్ని హైర్ చేసుకొని మనం జీప్లో మాత్రమే వెళ్ళవచ్చు. స్కూటీ లేదా బైక్లో వెళ్దామని మనం ట్రై చేసినా కానీ మనం వెళ్ళలేము, ఎందుకంటే రోడ్ అంతా అసలు ప్రాపర్గా ఉండదు. ఈ లొకేషన్ చూడడానికి చాలా బాగుంటుంది. ఇలాంటి లొకేషన్ని మీరు కూడా చూసారనుకుంటున్నాను, అదే విండోస్ వాల్పేపర్ మీద. సో మీరు ఒకవేళ చూసేది ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ మనం విజిట్ చేసిన ప్లేస్ చటర్జీ భుజ్. ఈ ప్లేస్ భుజ్ రాజవంశీయుల మెమోరీస్ ని గుర్తు చేస్తుంది. ఈ ప్లేస్ మొఘల్ స్టైల్లో నిర్మించబడింది. ఈ ప్లేస్ విజిట్ చేయడానికి ఎంట్రీ ఫీజ్ లాంటిది ఏమీ ఉండదు. మనం డైరెక్ట్ గా లోపలికి వెళ్ళవచ్చు.
భూకంపం తర్వాత ఈ ప్లేస్ అనేది చాలా వరకు దెబ్బతింది. మళ్ళీ దీనిని కొంతవరకు రినోవేట్ అయితే చేశారు. భుజ్లో మనం ఫైనల్గా విజిట్ చేయబోయే ప్లేస్ శరద్బాగ్ ప్యాలెస్. ప్యాలెస్ లోపలికి మాత్రం ఎవరిని అలో చేయట్లేదు. భూకంపం వల్ల లోపల ప్యాలెస్ చాలా వరకు దెబ్బతింది. ప్యాలెస్ పక్కకి ఒక మ్యూజియం ఉంటుంది. అందులోకి మాత్రం మనకి ఎంట్రీ అయితే ఉంటుంది. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అయితే అలాంటివి ఏమీ ఉండవు. మ్యూజియంలో ఉన్న వస్తువుల గురించి హిస్టరీ కావాలన్నా అక్కడ ఒక పర్సన్ ఉంటారు, మనకి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు. భుజ్లో మనం ఫైనల్గా చూసిన ప్లేసే ఈ శరద్బాగ్ ప్యాలెస్. ఈ ప్యాలెస్ని విజిట్ చేయడానికి అడల్ట్స్కి థర్టీ రూపీస్ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. చిల్డ్రన్స్కి మాత్రం డిఫరెంట్ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో మనం బ్యాక్ సైడ్ చూసింది మొత్తం సజ్జ చేను. మేము కచ్ వెళ్ళేటప్పుడు ఈ సజ్జ చేను అయితే కనిపించింది. మేము సజ్జల్ని మాత్రం మన సైడ్ అయితే ఎప్పుడు చూడలేదు. ఓన్లీ ఏంటంటే గుజరాత్లో మాత్రమే సజ్జల్ని చూసాము. చూశారు కదా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా భుజ్ వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా వారికి షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి సజెషన్స్ లేదా ఏమైనా డౌట్స్ ఉండేది ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. Thanks for watching this video. See in next video. Bye.